లేస్తావా? పడుకుంటావా ఏమ్మా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇదిగో ఇలా ఉన్నామండి. సోనీకి అయితే అస్సలు బాగాలేదు, ఒంట్లో ఏం బాగాలేదు. మళ్ళీ స్టార్టింగ్ అయిపోయింది. ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ అప్పుడు స్టార్ట్ అయిందనమాట ఈ ప్రాబ్లము. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. దానికి హెవీగా అయిపోద్ది అనమాట బ్లీడింగ్ స్టార్ట్ అయితే కనుక. పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి అలా అవుతుంది. కానీ చూయించాము ప్రాబ్లం గురించి. థైరాయిడ్ టెస్ట్ చేశారు, అలాగే స్కాన్ కూడా తీశారనమాట. అంటే నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు. పెద్దవాళ్ళకైతే యాక్చువల్గా ఏంటంటే గర్భసంచి ప్రాబ్లం అయితే ఆపరేషన్ చేసి తీసేస్తారు కదా. చిన్నపిల్లలకి అలా ఉండదమ్మా. మరి ట్యాబ్లెట్స్ కూడా హెవీగా మనం వాడకూడదు, అవన్నీ డ్రగ్స్. ఏంటంటే రెగ్యులర్గా వాకింగ్ చేయిస్తూ మంచి ఫుడ్ ఇవ్వండి, దానివల్ల చేంజ్ అవుతుంది అని చెప్పారు. సో తనకైతే తీయడం అసలు ఇంట్రెస్ట్ లేదు, వద్దని గోల పెడుతుంది. నేను అలా చూపించడం కోసం చేశాను. బెల్లం అంతా తురుముకొని ఒక చోట పెట్టుకున్నానండి నేను, ఒక కేజీ బెల్లం. ఎందుకంటే సోనీకి కొబ్బరి బెల్లం కలిపిన అట్లంటే చాలా ఇష్టం, మినపప్పు అట్లు. అవి కొంచెం అందంగా వేస్తే తింటది. అవైతే పేచి పెట్టకుండా చక్కగా తింటది, బలం కూడా కదా అని చెప్పేసి నేను ఈరోజైతే నేను అలాగా పోసి, యాక్చువల్గా ఇది నిన్నటిదనమాట, నిన్న మార్నింగ్ అలాగా పోసేసి ఇచ్చాను. ఇస్తే ఇంకా తిన్నది. రెండు రోజులు కొంచెం బాగా లేదు. నిన్నైతే అసలు, నిన్న వీడియో ఇది, నిన్నైతే అసలు బాగాలేదు, చాలా పేచీ పెట్టేసింది. ఈరోజు కూడా కొంచెం అది కంటిన్యూ అయిందనమాట. అదిగో బెల్లమట్ట అలా తింటుంది, దానికి ఇష్టం, అదైతే పేచీ పెట్టదు. ఇంకా బట్టలు అయితే చూసుకోండి, నాకు ఆరబెట్టినవి కాకుండా కిందన ఇంకా మళ్ళీ ఉతకాల్సినవి ఉన్నాయి, వాషింగ్ మిషన్లో ఉతికేసినవి ఉన్నాయి. ఇంకా గుట్ల గుట్ల అయిపోతాయి అనమాట. సోనీకి ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిందంటే నాకు విపరీతమైన హెడేక్ వచ్చేస్తుందండి. ఎక్కువ బట్టలు ఎక్కువ అయిపోతాయి, ఎక్కడ పడితే అక్కడ. ఇంక అంతే. నేను యాక్చువల్గా కట్ చేసేసాను, అవన్నీ చూపించట్లేదు, కానీ బాగుండదు ఇంకా పర్సనల్ ఎందుకులే అని చెప్పేసి. మా డ్రెస్సులు చూడండి, అటు అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి అలా పడేసేసింది. ఇంకా మధ్యాహ్నం అంతా పడుకుండిపోయింది. అలా అలా ఇస్తే బిస్కెట్లు ఇస్తే కొంచెం అలా బిస్కెట్లు తినేసి ఇంకా అలా టీవీ చూసుకుందనమాట. ఎక్సర్సైజ్లు అయితే ఇంకా అసలు ఏమీ చేయలేదు, ఇంకా కాలు కూడా కదపలేదనమాట. కొంచెం చెయ్యి అమ్మ అంటే నేను చెయ్యనని చెప్పేసి ఇంకొద్దిగా ఇంట్రెస్ట్ లేదు, సర్లే ఎందుకు దాన్ని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి. అంటే మళ్ళీ ఇంకా హెవీగా అయితే కనుక మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళిపోదాం అనిపించింది నాకు. ఇంకా భోజనం నాకు వద్దు అంది. ఇంకా నైట్ ఇంకా మేము కూడా బయట నుండి, నాకు విపరీతమైన హెడేక్ కూడా వచ్చేసింది, టిఫిన్ తెప్పించేసుకుని నిన్న సాయంత్రం ఇంకా అలా తినేసి అలా సరిపెట్టేసుకున్నాం. ఈరోజు మార్నింగ్ అయితే నేను ఇంకా పూరీ చేశాను అనమాట. అది షార్ట్ వీడియోలో పెట్టింది.
పూరి తింటానంది. పూరి చేసి పెడితే ఇంకా అసలు తిన్నదన్నమాట. కానీ ఈ ప్రాబ్లం గురించి చాలా హర్రీ అయిపోతున్నామండి. అంటే కొంచెం కొంచెం అవ్వడము, ఆగిపోయినట్టు ఆగిపోవడం, మళ్ళీ స్టార్ట్ అవ్వడము, ఇలా చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. కంటిన్యూగా ఆగకుండా అలా కొద్ది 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 కొద్దిగా అవ్వడము అట్లా అలాగ టూ మంత్స్ వరకు అయిపోతుందన్నమాట. అంటే హెవీగా అయినప్పుడు ఏంటంటే ట్యాబ్లెట్స్ వాడండి అమ్మ, ఒక ఫైవ్ డేస్ కోర్స్ అది అవ్వకుండా ఉంటుంది అనేసి చెప్పారు.
తినవా అన్నం? గుడ్లు కూర తినిపించినా
ఇవన్నీ
వేసుకోలేదా? మరి తినాలనిపించట్లేదా? మరి తిన్న వాంతి వస్తుంది అంటున్నావు.
దీన్ని
తినిపించనా?
<laughs> మార్నింగ్ అయితే అసలు నేను లేపట్లేదు. అంతలాగా అక్కడ చూపించిన పిక్లో లాగా అంత ఎక్కువ అవుతుంది అనమాట దానికి. చాలాగా ఒక్కసారి అయితే గడ్డలు గడ్డలు పడిపోయినాయండి. లోపల బాగా పెయిన్ వచ్చేసింది, ఏడ్చేసింది. ఇంకా అప్పుడే తీసుకెళ్ళామన్నమాట. అప్పుడు మొత్తం టెస్టులన్నీ చేయించేసాము. సో కంట్రోల్ అయితే అయ్యింది, కానీ ఏమైందంటే మాకు మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది. ఈ మధ్య ఎక్కువ ఇంట్లోనే ఉండిపోతుంది సోని. అన్నం తిన్ను, వాంతి వస్తున్నట్లుంది అంది. సర్లే మరి ఇంకా నేనే తినిపించేద్దామని చెప్పేసి ఈరోజు అయితే ఇది ఈ రోజుది, నిన్నటిది ఈ రోజుది టూ డేస్ కలిపి నేను బ్లాగ్ పెట్టేశాను, తినిపించాను. ఇంకా అలాగ కొంచెం భోజనం అది చేసేసి వెళ్ళి పడుకుండిపోయింది. ఒకసారి అయితే నిజంగా మా ఊరికి వెళ్ళామండి. మా ఊరికి వెళ్తే ఇంకెలా బయలుదేరిపోదామో అనుకునేటప్పటికి కరెక్ట్గా దీనికి స్టార్ట్ అయిపోయింది. కంటిన్యూగా టూ డేస్ కంటిన్యూగా అయిపోయిందండి. అయితే అక్కడ ఏమన్నారంటే బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళని చూడమన్నారు. అప్పటికి మా మేనకోడలు అపాయింట్మెంట్ తీసుకుంది పాపం, చూపిస్తాను రండి అని చెప్పేసి. అయితే చూడమన్నారు. వాళ్ళకే ఎక్కువ ఉంటారంట, కొంచెం పల్లెటూరులో ఎక్కువ మంది ఉండరు కదా గైనకాలజిస్టులు. ఒక ఆవిడ ఉంటే బయట నుండి వచ్చిన వాళ్ళని చూడమన్నారట. అమ్మ మాకెంత ఇదనిపించిందనండి బాబు. ఈవినింగ్ అయితే ఇంకొంతసేపు అలాగ చేస్తానని ఆవిడ అంతటికి ఆవిడకి ఇంట్రెస్ట్ వచ్చి ఈరోజు అయితే చేసింది కొంతసేపు, నిన్నంతా చేయలేదు కదా అని ఈరోజు చేస్తానంది. సర్లే చేయమని చెప్పేసి నేను వదిలేశాను. దానికి ఇంకా ఎందుకంటే కొంచెం కడుపులో నొప్పిగా ఉంది, వికారంగా ఉంది కదా అని చెప్పేసి కాసేపు కూలింగ్ కోసం, ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందండి, క్లైమేట్ చేంజ్ అయిపోయింది. అలా కొంతసేపు ఏసీ వేసుకుని అలా చేసింది. అంటే చాలామంది నేల మీద చేస్తే మంచిది కదా, చాపైన ఏదైనా క్లాత్ పరిచి అని అంటారు. కానీ సోనీ చేయలేదు, దానికి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, కింద అసలు కుదరదు, కూర్చునే లేవలేదు, ఇంకా కింద ఏం ఎక్సర్సైజ్ చేస్తుంది. ఏదో రకంగా ఇలా ప్రాక్టీస్ చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నేను అలా కంటిన్యూ చేయిస్తున్నాను. అంటే ఒక ఐదు గుంజీలు తీసింది అనుకోండి, ఇంకంతే, దానికి విపరీతమైన ఒళ్ళు నొప్పులు వచ్చేసి కాళ్ళు పట్టేస్తున్నాయి. వెయిట్ కూడా ఒకటి కదా. సో రెగ్యులర్గా బయటకు తీసుకెళ్తూ ఉండాలి. నాకు ఈ మధ్య నవ్వక నేను తీసుకెళ్ళట్లేదు, ఇంకా అది స్టార్ట్ చేయాలి. అలాగా బయటకు తీసుకెళ్తే కొంచెం వాకింగ్ చేసినట్లు ఉంటుంది కదా, దానివల్ల కూడా కొంచెం బాగుంటుంది హెల్త్. అంటే ఈ పీరియడ్స్ అనేవి కొంచెం రెగ్యులర్ అవుతాయి కదా. కొంచెం ఇది చాలా హెవీ ప్రాబ్లం అయిపోతుంది, అసలుకే ప్రాబ్లం ఉంది, ఇంక ఈ ప్రాబ్లం ఒకటి ఏంటి దేవుడు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకైతే మాత్రం చాలా డల్ అయిపోతున్నాను నేను. అంటే దానికి బాగున్నంత వరకే నేను బాగుంటున్నాను, నాకు యాక్టివ్గా అనిపిస్తుంది. దానికి ఎప్పుడైతే హెల్త్ బాగుంటలేదో ఆటోమేటిక్గా నాకు ఇంకా ఇదనిపించేస్తుంది. అంటే స్టార్టింగ్లో నేను చెప్పాను ఏమంటే, నీకు చక్కగా ఎక్సర్సైజులు చేసావనుకో నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదమ్మా, పోతుందని. ఎక్సర్సైజులు చేస్తున్నాను కదమ్మా, మరి ఎందుకు పోవట్లేదు నాకు, ఇది ఎప్పుడు పోతుంది ఎప్పుడు పోతుంది అని చెప్పేసి నన్ను అడుగుతుంది. పాపం దాని అమాయకత్వానికి జాలిపడాలో ఏమేం చేయాలో అసలు నాకు ఎంత బాధ అనిపించిందంటే నిన్న నైట్ అంతా అసలు నేను నిద్రపోలేదు, కళ్ళు నొప్పులు.
ఏం చేస్తున్నావో నువ్వే చెప్పు. అయ్య బాబోయ్,
నేను
క్లీన్ చేస్తున్నావా?
సింక్ని.
ఓహోహో, సింక్నంటే క్లీన్ చేస్తుందంట చూడండి. ఆహా. నేనేం చేయమని చెప్పలేదు, ఆమెకి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తుంది, లేకపోతే లేదు. ఇది నేను క్లీన్ చేస్తున్నాను వీడియో తీయి అని చెప్పి అంటుంది.
యాండ
ఇటు చూసి చెప్పమన్నానా? హ్యాండ్ వాష్ అని క్లీన్ చెప్పు.
యాండాది.
క్లీన్ చేస్తున్నావా? మరి నీ చేతులు కడుక్కో. స్లోగా ఇప్పు పైపు, స్లోగా ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, నెమ్మదిగా స్లోగా అంచులమ్మట. నువ్వెక్కడ అలాగా ఇటు ఇటు కూడా, ఇటు ఇటువైపు అటువైపు చాలులే.
ఇంకా నైట్ అయితే కొంతసేపు అలా ఫోన్ చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత పడుకుండిపోద్ది అది. ఎందుకో అర్థం కాదు కానీ భగవంతుడు పరీక్ష పెట్టిన వాళ్ళకే ఇంకా పరీక్షిస్తూ ఉంటాడు. ఎంత పెయిన్ భరిస్తున్నామంటే పైకి చెప్పుకోవట్లేదు కానీ చాలా బాధ అనిపిస్తుంది. నార్మల్గా ఉంటే బాగుండు, మళ్ళీ ఇదొక సమస్య వచ్చి పడింది. ఇది రెగ్యులర్గా నార్మల్గా అయిపోతూ ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ దానికి బ్లడ్ అంతా పోతూ మొహం అంతా పాలిపోతుంది. సో చాలా బాధ నిజంగా మనసులో ఉందండి.